కళేమో ఇతనికి వచ్చిందా, కళ మర్చిపోయిన వాడు ఇతడా? ఇప్పుడు వీళ్ళు వచ్చేమో అయ్యా మీ కళ ఇది, మీ కళ ఇది అని చెప్పాలా? ఇంకొకడు వచ్చి మీరు కన్నా కళ వాడు చెప్పాడండి, దాని భావన ఏం చెప్తున్నానండి అని చెప్పి చెప్తాడా? ఇది ఎక్కడైనా సాధ్యమా? ఇది జరుగుతుందా? ఎప్పుడైనా జరుగుతుందా? ఇది ఎవరో ఒకరిని కళ వేరొకరు చెప్పాలంటే ఎంత కష్ట సాధ్యము. ఇప్పుడు దేవునికే సాధ్యం అది. మర్మములను బయలుపరచు దేవుడు. ఈ దేవుడికి పేరు మర్మములు బయలుపరచు దేవుడు అనేటటువంటి మాట. అందుకే ఏమన్నారంటే మరి వాళ్ళందరినీ కూడా కలకంటిని మర్చిపోయి ఆకలి సిరియా భాషలో ఏమన్నారంటే, మీరు కళ చెప్పండి, కళ సెలవీయుడి, దాని భావాన్ని మేము తెలియజేస్తామని. అతనేమన్నా 5వ వచనంలో 2:5లో కళ మర్చిపోయాను, కళ మీరే చెప్పాలి, భావం మీరే చెప్పాలి, ఇది ఎవరు చెప్పలేదు, వాళ్ళందరూ తుత్తునీలు చేస్తాను, పెంటలు చేసేస్తాను మీ సంసారాలన్నీ కూడా, మీ కాపురాలు, మీ ఇల్లు, మీ గుళ్ళు, మీ అన్నీ కూడా, మీకు కలిగింది అంతటినీ కూడా నేనేం చేస్తాను, పెంటలుగా చేసి పడేస్తాను నేను. అంచేత నేను కన్నా కళ చెప్పాలి, దాని భావం కూడా చెప్పాలంటే వాళ్ళు ఇంకా తలలు పట్టుకున్నారు. ఎవరికి సాధ్యం ఇది? అందుకే 6వ వచనం, కలను దాని భావం తెలియజేసిన వాళ్ళు దాని బహుమానములు, మహాఘనత, దానములు నా సముఖంలో ఉందురు కనుక దాని భావం తెలియజేయడంటే రాజు ఆ కలను తమరు దాసులు మాకు చెప్పినాడు. మళ్ళీ ఇంకో మాట అంటున్నారు వీళ్ళు, అయ్యా మీరు కళలు చెప్పండి అయ్యా, కళ చెప్తే మేము భావం చెప్తామయ్యా అంటున్నారు. బ్రతిమలాడుతూ ఉన్నారు, ఎంతో మరి ఒబిడియన్స్గా చెప్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. కానీ అందుకు రాజు ఉత్తరం ఇచ్చి చెప్పినది ఏమనగా, నేను మరిచియుండుట చూసి మీరు కాలహరణము చేస్తున్నారు. నేను కల మానేశాను, కల మర్చిపోయానని కాలహరణం చేస్తూ ఉన్నారు. కాలహరణం అంటే ఏంటి? కాలాన్ని హరిస్తూ ఉన్నారు, ఆలస్యం చేస్తూ ఉన్నారు, కాలాన్ని దొంగిలిస్తూ ఉన్నారు మీరు. కాలహరణము కనుక కాలహరణం చేస్తూ కాలాన్ని హరించేస్తున్నారు మీరు. ఈ కాలాన్ని హరించేస్తున్న కాలాన్ని దొంగిలిస్తున్నారు మీరు, కనుక ఆలస్యం చేస్తున్నారు. మీరు మందమతులైపోయి ఉన్నారు, కాలహరణం చేస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని ఏం చేస్తానో తెలుసా? కాలము ఉపాయము గడవలని అబద్ధమును మోసపు మాటలు నా ఎదుట పలుకును ఉద్దేశించి ఉన్నారు. మీరు కలను చెప్పలేకపోయిన ఎడల నేను చెప్పిన మాట ఖండితము గనుక కలను నాకు చెప్పండి, దాని భావం నాకు తెలియచేయండి, అప్పుడు మీకు సామర్థ్యం ఉందని నేను తెలుసుకుంటాను. అందుకు కల్దీయులు ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చారు, భూమి మీద ఏ మనుష్యుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. శకుని గండ్రం మాత్రమే కాదు, ఏ మనుషుడు కూడా చెప్పలేడు. మాకెంత మంత్ర విద్యలున్నా మేమే చెప్పలేకపోతున్నాం, ఏ మనుషుడు కూడా చెప్పలేడు అయ్యా. మీరు కనిన కల కన చెప్పాలంటే అది అసాధ్యమైనటువంటి పని.
గారడి విద్య గలవాని యొద్దకు కల్దీయుని యొద్దకు ఇటు సంగతి విచారింపలేదు. రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది. దేవతలు గాక మరెవరును ఈ సంగతి చెప్పజాలరు. దేవతల నివాసములు శరీరాల మధ్య ఉండవు కదా. ఎవరు చెప్తారే? శరీరాలు మనం, నువ్వైనా మేమైనా శరీరంతో ఉన్నాం. ఎవరు చెప్తారంటే శరీరము లేనివారు వాళ్ళే దేవతలు అంటారు. దేవుని బిడ్డలేమో దేవదూతలు అంటారు, లోకం బిడ్డలేమో దేవతలు అంటారు. కనుక దేవతలైతేనే చెప్పగలుగుతారు తప్ప మనుషులు ఎవరో కూడా, శరీరులు ఎవరో కూడా ఈ సంగతి చెప్పజాలరు. ఏ చక్రవర్తియు అధికారియు శకునగా నీ యొద్దను గారడి విద్య గలవాని యొద్దను కల్దీయుని యొద్దను ఇటు సంగతి విచారింపలేదు. అసలు జరిగినటువంటి రాజుల చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటిది లేదు. ఏ రాజు అలాగే నేను మర్చిపోయాను కల చెప్పండి చెప్పండి అన్నవాడు ఎవడో లేడు. నువ్వే ఇప్పుడు తయారయ్యావయ్యా అని కూడా చెప్తూ ఉన్నారు. కనుక ఇట్టి శాసనం బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపజూచిరి. ఇప్పుడు చంపడానికి ఒక లిస్ట్ ఏర్పాటు చేసేసారు. మాంత్రికులు శకునుగాండ్రు, గారడీ విద్య కలిగినటువంటి వారు. గారడీ విద్య అంటే ఏంటి? అలా పువ్వులను చూపిస్తారు, ఒక పాముని చేసేస్తారు, ఒక కత్తిని చూపిస్తారు, దాన్ని కడుపులో తీసేసుకున్నట్టు చూసి మళ్ళీ దాన్ని ఒక దండగా తీస్తారు, కాగితాలు దండగా తీస్తారు. అది గారడీ విద్య, నిజంగా జరిగేటటువంటిది కాదు. కొన్ని కనికట్లు ఉంటాయి, కొన్ని వాళ్ళు నేర్చుకున్నటువంటి మంత్ర విద్యలు ఉంటాయి, దాన్ని బట్టి వాళ్ళు చేయగలుగుతారు. అది అలాంటి గారడీ విద్యలు చేసేవారు కూడా నీ కళ్ళని చెప్పలేరయ్యా అని చెప్పినందుకు గాను మీరు కాలహరణం చేస్తాను, మిమ్మల్ని చంపించేస్తానంటే చంపడానికి ఒక లిస్టు ఏర్పాటు చేసేసారు రాజ సంస్థానంలో ఉన్నటువంటి జ్ఞానులు. ఒక లిస్ట్ ఏర్పాటు చేశారు. ఆ లిస్టులో కూడా ఎవరుంటారు ఇప్పుడు? ఈ దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనేటి వారు కూడా ఉంటారు. అందుకే వారు ఏమన్నారంటే, ఇట్టి శాసనం బయలుదేరవలసి ఉండగా దానియేలును అతని స్నేహితులను చంపజూచిరి. అప్పుడు దానియేలు బబులోనులో జ్ఞానులను చంపుటకే బయలుదేరిన రాజదేశ సంరక్షకుల అధిపతియగు అర్యోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తముగా మనవి చేశాను. ఇంత ఇప్పుడు ఈ లిస్టులోకి వీరు కూడా వచ్చేసారు. వీరితో పాటు ఇప్పుడు అందుకే ఏడ్చినోడు భార్య వస్తుందంట, ఏడవనోడు భార్య కూడా వస్తుందంట. అందుకే ఒకడు ఏడుస్తాడు ముందంట, వాడు ఆ ఏడుపుని బట్టి వాడికి ఒక తీర్పు వస్తుంది. ఆ తీర్పుని బట్టి వాడు పొందినటువంటి అన్యాయం ఏంటో, మళ్ళీ మిగిలినటువంటి ఆ అన్యాయం పాలైనటువంటి బాధితులందరికీ కూడా అది ఒక చట్టంగా అయి కూర్చుంటుంది అనమాట. అందుకే ఇప్పుడు దానియేలు దగ్గరకు కూడా వచ్చేసింది. ఇప్పుడు దానియేలు దేవుని బిడ్డ, స్వప్నాలను దర్శనాలను కూడా చెప్పగలిగేవాడు, దాని అర్థం కూడా చెప్పగలిగేటటువంటి వాడు, దేవుని సహవాసం చేస్తూ ఉండేటటువంటి బిడ్డ. కనుక ఇప్పుడు ఇతను కూడా ఆ లిస్టులోకి తీసేశారు. శకునగాండ్రు వల్లను, గారడి విద్య కలిగినటువంటి వారు, మాంత్రికుల వలన ఈ లిస్టులోకి వెళ్ళిపోయారు. వాళ్ళేమో ఈ లోక సంబంధమైనటువంటి అర్థాలు చెప్తూ ఉంటారు, ఇతనేమో దేవునికి సంబంధమైన అర్థాలు చెప్తూ ఉంటాడు. అయినప్పుడు కూడా గారడీ విద్య అని అనుకుంటున్నారు కాబట్టి ఆ లిస్టులోకి వీళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఆ వాళ్ళు సంహరించబడాలి, వీళ్ళు కూడా సంహరించబడాలి. ఈ సమయంలో దేవుడు దానియేలుకు జ్ఞానం ఇచ్చి ఒక మాట అడగడానికి రాజుగారి దగ్గరికి వచ్చాడు అనమాట. ఏమనంటే, ఇట్టి శాసనము బయలుదేరి ఉండగా జ్ఞానులు చంపవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపజూసిరి. అప్పుడు దానియేలు బబులోను జ్ఞానులను చంపుటకే బయలుదేరిన రాజదేహ సంరక్షకుల అధిపతియగు అర్యోకు దగ్గరకు పోయి, రాజదేహ సంరక్షకుడు అంట, ఎవరు రాజుదేహాన్ని సంరక్షించడానికి ఉండేటటువంటి ఒక అర్యోకు అనేటువంటి వాడి దగ్గరికి పోయి జ్ఞానయుక్తముగా మనవి చేస్తున్నాం. అది మనము అందుకే జ్ఞానము గల ఉపదేశం చేయగలిగినటువంటి వాడని హెడ్డింగ్ దీనికి. అందుకే ఏమంటున్నారంటే జ్ఞానయుక్తముగా మనవి చేస్తాడు. మనవి చేసేటప్పుడు కూడా జ్ఞానయుక్తముగా మనవి చెయ్యాలి. మనం అజ్ఞానముగా మనవి చేస్తే కనుక మనకే మళ్ళీ కీడు ఆపాదిస్తారు. మనకి మనం ఆపాదించింది వాళ్ళు మన మీదకి వచ్చేటట్లు చేస్తూ ఉంటారు. కనుక మాట్లాడేటప్పుడు దేవునిని బట్టి మనం మాట్లాడవలసినటువంటి వారమై ఉన్నాం. అది దేవుని బిడ్డలకే చెల్లింది, కానీ మిగిలిన వారికి అడావిడ పడిపోతూ ఉంటారు. జ్ఞానయుక్తమైనటువంటి తెలివి కలిగినటువంటి దానియేలు ఏమన్నారు? జ్ఞానయుక్తముగా మనం చేస్తాడు. ఎవరికి? అర్యోకు. ఏమనంటే రాజునద్ద నుండి ఈ ఆజ్ఞ త్వరితముగా వచ్చుట ఏమని దానియేలు రాజు యొక్క అధిపతి అని ఆర్యోకును అడగగా అర్యోకు ఆ సంగతి దానియేలుకు తెలియజెప్పి, ఇదయ్యా సంగతి అని కల వచ్చిందంట, కల మర్చిపోయాడంట, కల చెప్పాలట, కల భావం చెప్పాలట. మాంత్రికులు, గారడీ విద్య కలిగిన వారు, ఇంద్ర జిత్తులు కలిగినటువంటి వారు అందరూ కూడా వచ్చేసారు సంస్థానంలో వారు. ఎవరు కూడా కల చెప్పు చెప్తామంటున్నారు, కల చెప్పు చెప్తామంటున్నారు ఎవరిని అడిగినా కూడా. కనుక ఎవరో కూడా కల చెప్పలేమని అంటున్నారు. భూమి పుట్టిన మొదలు ఇంతవరకు కూడా ఎవరు చెప్పలేరు. ఆ దేవతలకే సాధ్యం కానీ శరీరులకు సాధ్యం కాదంటున్నారు. ఇలా కాలహరణం చేస్తూ ఉన్నారయ్యా అని చెప్పి దానియేలుతో అర్యోకు చెప్పాడు. అర్యోకు చెప్పగానే అప్పుడు మరి అప్పుడు 16వ వచనం, 2వ అధ్యాయం 16వ అధ్యాయము చూద్దాము. ఆ సంగతి దానియేలు తెలియజెప్పాను. అప్పుడు దానియేలు రాజు సన్నిధికి పోయి స్వప్న భావమును తెలియజెప్పుటకే తనకు సమయము దయచేయమని రాజును బ్రతిమలాడాను. ధైర్యంగా వెళ్ళాడు రాజు దగ్గరికి. అయ్యా, మీరు కల చెప్పాలన్నారు, కల భావం చెప్పాలన్నారు, స్వప్న భావాన్ని నేను చెప్తానన్నాడు. స్వప్న భావాన్ని నేను చెప్తాను. రాజు సన్నిధికి పోయి స్వప్న భావం, స్వప్నాన్ని చెప్తున్నాను లేదు ఇక్కడ, స్వప్న భావమును తెలియజెప్పటికే తమకు సమయం దయచేయమని రాజును బతిమలినప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన అనన్యాకును, మిషాయేలునకు, నజర్యాకును సంగతి తెలియజేసి, ఇదండి సన్నిధి స్త్రీల యొక్క ప్రార్థన అంతస్తు. ఒకవేళ ప్రార్థనా పురుషులు ఉంటారు కొంతమంది, ప్రార్థనా ధీరులు వీరులు ఉంటారు. ఒక కమిటీ ఉంటుంది, ప్రార్థనా వీరుల కమిటీ అని, ప్రార్థనా పరుల కమిటీ అని. ఎందుకంటే ఏ సమస్య వచ్చినప్పుడు కూడా వారు ప్రార్థన చేస్తారు. సన్నిధి స్త్రీలని ఉంటారు. సన్నిధి స్త్రీలు నిత్యము సన్నిధి చేసేటువంటి వారు. సన్నిధి స్త్రీలు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు, కనిపెడుతూ ఉంటారు, విషయాలు తెలియజేస్తూ ఉంటారు. కనుక ఇది ఒక గుంపు. దానియేలుతో పాటు ఈ ముగ్గురు కూడా, ఈ నలుగురికి కూడా అతను ఏం చెప్పాడంటే, అయ్యా నేను కల యొక్క భావం, కలను కల భావాన్ని కూడా చెప్తాను, రాజుగారితో చెప్పి వచ్చేసాను, కొంచెం సమయం ఏమని అడిగాను. అందుకే కొంచెం సమయం ఉంటే చాలా, ఆ సమయంలో దేవుని పాదాలు పట్టుకోవాలి మనము.
దేవుడు ఏదన్నా మనకి కీడు కలుగుతుందనేటటువంటి ఒక సమయము మనకి రేపు ఎల్లుండో జరుగుతున్న సమయం మనకి ఇంకా ఎంతో సమయం ఇచ్చాడు దేవుడు. ఈ రేపు ఎల్లుండికి అంటే కానీ 24 గంటలు 48 గంటలు కూడా సమయం ఇచ్చాడు దేవుడు మనకి. ఏదో ఒక సమయంలో దేవుడు పాదాలు పట్టుకుని ఆ సమస్యను ఆయన పాదాల దగ్గర పడవేస్తే అప్పుడు తీర్చేటటువంటిది ఆయనే. ఇది మనం ఆలోచన చేసుకోము, మనము లబోదిబోమని ఏడుస్తామే తప్ప ఇది అర్థం చేసుకోము. అందుకే జ్ఞానయుక్తంగా మనవి చేసినటువంటి దానియేలు యొక్క జ్ఞానము మనకు అవసరమైనది. జ్ఞానయుక్తముగా మనం మనము చేయవలసినటువంటి దేవుని దగ్గర కూడా జ్ఞానయుక్తముగా మనము చేయవలసినటువంటి వారమైన ఒక సహోదరి ఎవరో కాదు, మా ఆత్మీయ స్నేహలత అనేటటువంటి ఆమెకు మరి దేవుడు ఒక పెళ్ళయిన తర్వాత 4 సంవత్సరాల గ్యాప్ వచ్చిందట. అప్పుడు దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభు నాకు ఒక్క కుమారుని నాయన, నాకు ఒక్క కుమారుని తండ్రి అని చెప్పి అడిగినాడు. అడిగితే ఒక కుమారుని ఇచ్చి మళ్ళీ 4 సంవత్సరాలు మాట్లాడుకోరుకున్నారట. అయ్యో ప్రభా, ఒంటి గుడ్రాలుగా మరి ఒక్కడిని ఇచ్చావు తండ్రి, మరి ఇంకా కావాలి కదా నాకంటే ఒక కొడుకుని ఇచ్చాడట. ఆ టైంలో ఒక పాస్టర్ గారు అన్నారు, అమ్మా నాకు సంతానం ఇయ్యి అని అడిగితే కనుక దేవుడు నీకు సంతానాన్ని ఇస్తాడు. ఎంతమంది కావాలో, ఎంతమంది ఆడపిల్లలో, ఎంతమంది మగపిల్లలు దేవుడికి ఇష్టమవుతుంది. అప్పుడు వారిని నాకు ఒక్క మగపిల్లోని అన్నావు కదా, అందుకే ఒక్క మగపిల్లోని ఇచ్చాడు. మళ్ళీ 4 ఏళ్ళు పోయిన తర్వాత ఇంకొక సంతానం ఈ ప్రభు అని అడిగా, ఆ సంతానం మళ్ళీ ఇంకో సంతానం ఇచ్చాడు. అంతే తప్ప మనం అడగవలసిన రీతి కూడా ఎలాగంటే, నీకు సంతానం కావాలి కదా, సంతానం ఇమ్మని అడగాలి. ఇక్కడ అన్నా కూడా నాకు ఒక కుమారుని దయచేస్తే నీ కొరకు పెంచుతానని చెప్పింది ప్రార్థనలో. ఇచ్చాడు దేవుడు, నిజంగా ఇచ్చాడు, ఇచ్చినట్టుగానే పెంచేసింది, ఇచ్చేసింది. అలాగా అనుకూలంగా చేసుకుంటాడు దేవుడు. అలా కాకపోతే కదా ఎలాగ నాకు సంతానం ఇవ్వమని అడిగితే కనుక ఆయనకి ఇష్టమైనటువంటి సంతానాన్ని ఆయన ఇస్తారు. ఆ పద్ధతి ఉంది, ఈ పద్ధతి ఉంది, ఇదే పద్ధతి అని నేను చెప్పను. కనుక సంతానం కొరకు ఏ రకంగానైనా అడిగితే కనుక సంతానం ఇస్తాడు. ఒక బాబుని అడిగితే ఒక బాబుని, మరలా నాకు కొంతకాలం ఇస్తారు, ఇంకొక బాబుని అడిగితే ఇంకొక బాబుని, అలాగ అడిగినప్పుడు అలాగే ఇచ్చారు. సంతానం ఏమో అడిగినటువంటి అన్నాక కూడా దేవుడు సంతానం ఏమో నా కొడుకుని ఈ ప్రభు అని అడిగేసింది అంతే. ఇంకా డెఫినెట్గా చెప్పేసి నాకు ఒక్క కుమారుని ఈ ప్రభు అని అడిగేసింది, ఇచ్చేసాడు దేవుడు. కనుక ఈ విధముగా మన మనవులు ఆయన ఇష్ట ప్రకారంగా నెరవేరుస్తాడు, మన ఇష్ట ప్రకారంగా కాదు. కనుక అడగవలసింది మనమే, కానీ ఇవ్వవలసింది ఆయన. కనుక ఏది శ్రేష్టమో ఆయన ఇస్తాడు. అందుకే నాకు పలానా పిల్లోడే కావాలి పెళ్ళికి అని అడగకూడదంట మగ ఆడపిల్లలు. మగపిల్లలు కూడా నాకు ఆ పలానా పిల్లే కావాలండి, పలానా పిల్ల ఇస్తుంది, దానివల్ల కొన్ని చిక్కులు ఏర్పడతాయి నీకు. ఆ పెళ్ళి ఆ పలానా పిల్లోడే నాకు కావాలి భర్తగానని అంటే వాడి వల్ల కూడా కొన్ని ఏర్పాట్లు వస్తాయి. ఎందుకంటే నీ ఇష్టాన్ని నెరవేర్చుకున్నావు తప్ప దేవుని ఇష్టాన్ని నెరవేర్చట్లేదు. దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప మన ఇష్టాన్ని నెరవేర్చుకోవాలి. అందుకే మన ఇష్టాన్ని కొట్టివేసుకోవాలి. దేవుని సన్నిధిలో మన ఇష్టాన్ని కొట్టివేసుకుని, ప్రభు నీకు ఇష్టమైన అబ్బాయిని నాకు భర్తగా అయ్యి నిన్ను ప్రేమించి. అందుకే చాలామంది ఏం చేస్తున్నారు, నిన్ను ప్రేమించే వ్యక్తి నాకు భర్తగా అయ్యి ప్రభు. ఎప్పుడైతే నిన్ను ప్రేమిస్తాడో వాడు తల్లిదండ్రులు ప్రేమిస్తాడు, అత్తమామలు ప్రేమిస్తాడు, భార్య పిల్లల్ని ప్రేమిస్తాడు వాడు. ఇదొకటి మర్మం.
దేవుణ్ణే ప్రేమించండి వాడు ఒకడు ఉన్నాడంటే వాడు ఏం చేస్తాడో తెలుసా? దేవుణ్ణి మాత్రమే కాదు, దేవుణ్ణి కలిగినటువంటి బిడ్డలందరినీ కూడా ప్రేమించగలుగుతాడు, వాళ్ళ కోసం ఏమైనా చేయగలుగుతాడు. అందుకే మనము పలానా వాడే నాకు కావాలి, పలానా పిల్లే నాకు కావాలనేటువంటిది వద్దు. అందుకే అది శ్రేష్టమైనది కాదు. ఇక్కడ మరి ఈ వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే అతని యొక్క కలభావాన్ని మనం తెలియచేయాలి. రండి కూడి ప్రార్థన చేద్దాం, కలిసి ప్రార్థన చేద్దాం, కలిసి ప్రార్థన, మంది ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు. అందుకే ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానని చెప్పారు దేవుడు. వాళ్ళ ప్రార్థన ఆలకిస్తానని చెప్పాడు దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు. అందుకే వీళ్ళ ముగ్గురు ప్లస్ ఒకటే నలుగురు కూడుకుంటారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అన్నారు కదా, ఇద్దరు ముగ్గురు కంటే కూడా ఎక్కువయ్యారు, ఇప్పుడు నలుగురు అయ్యారు. కాబట్టి ఈ నలుగురు ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆలకించి ఇప్పుడు మేము ఇందాక పిల్ల కోసం ప్రార్థన చేసినప్పుడు కూడా నాలుగు ప్రార్థనలు అయ్యేసరికి అప్పుడు అక్కడి నుంచి సేవకు ఎక్కడెక్కడికి వెళ్తానంటున్నారు కదా, ఇదిగో ఇది అంటే సేవకు వెళ్తున్నామన్నారు కాబట్టి సాతానుడు కుంటుపడేటట్లుగా కొంకులు కొట్టి వెనక్కి లాగుతున్నాడు అనమాట. కానీ ముందుకు సాగిపోయేటటువంటి ప్రయత్నాలే మనం చెయ్యాలి. అప్పుడే దేవునికి ఇష్టమైనటువంటి కార్యమని. అప్పుడు హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చారు. నాలుగు ప్రార్థనలు అయ్యేసరికి ఎలాంటి మరి సమాధానం మాకు వచ్చింది. ముగ్గురు కలిసి ఏడు ప్రార్థన చేస్తున్నాం అనమాట. దేవుడు కొన్ని విషయాలు చూపించారు, అది మీకు తెలియజేస్తున్నాను. అందుకే ఆ నిమిషమందే ప్రార్థన అధికం చెయ్యాలి, ఆ నిమిషంలోనే ప్రార్థన అధికం చేయాలి. నువ్వు ఒకవేళ నీకు ఏదన్నా చెడు కీడు వచ్చిందని మీకు తెలిసేసరికి నువ్వు సన్నిధి గది దగ్గర లేవు, నీ ఇల్లు దూరంగా ఉంది, నీ రూమ్ దూరంగా ఉంది, ఎక్కడో ఉన్నావు, నీకు అది తెలుసు. వెంటనే అక్కడే మనస్సులో ప్రార్థన చేసుకోవాలి. అక్కడే మనసులో ఆ సమస్యను దేవుడి మీద వేసేయాలి. మీరు నా మీద వేసేయండి, బరువు భారాలన్నీ కూడా చెప్తున్నాడు కదా. ఎప్పుడైతే వేసేసామో దాని పరిష్కారం ఆయనే చూసుకుంటాడు. ఇది కూడా నేర్చుకోవాల్సినటువంటి వారమైన. మనుషుల మీద పెట్టి నువ్వు చేసావు కనుక ఎలాగైపోయింది, మరి నువ్వు చేయకపోతే కనుక ఎలాగుండును అనేటటువంటి మాటలు మనము మనుషుల మీద పెట్టుకుంటామమ్మా. అందుకే గొడవలకి కారణాలు అవుతూ ఉంటాయి. అందుకే దేవుడు ప్రతి క్షణము కూడా ఏది ఏర్పాటు చేసినా ఆయనే ఏర్పాటు చేస్తాడు. ఆయనకి మనం చెప్పేసుకోవాలి ఈ విషయాన్ని, అది నేర్చుకుందాము, నేర్చుకుని ప్రతిఫలం పొందుదాము. అందుకే ఇతను ఏం చేశాడంటే మిగిలిన వాళ్ళందరి దగ్గరికి కూడా వచ్చి మరి మనం ఏం చేయాలంటే జ్ఞానంతో కూడినటువంటి ప్రార్థన మనం చెయ్యాలి. ఎందుకంటే మర్మము విషయంలో, కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షం పొందిన నిమిత్తమైన వేడుకొనుడని వారిని హెచ్చరించను. నేను ఈ ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా ఈ ప్రార్థన చేయండి. ఎంత మంచి మాట. అందుకే మనకి ఏదైనా డౌట్ వచ్చినప్పుడు, మనకి దేవుడు ఏదైనా చూపించినప్పుడు, లేకపోతే సాతానుడు ఏదన్నా మనకి చెడుగా చూపించినప్పుడు, అప్పుడు వెంటనే మనము ప్రార్థన చేసుకోవాలి, మన స్నేహితులు కూడా ప్రార్థన చేయాలి. అవసరమైతే కనుక వారిని పిలువనంపించుకోవాలి మన దగ్గరికి.
పిలువునంపించుకుని ఆ గంట, మళ్ళీ ఆ 7 గంటలు, లేకపోతే ఒక పూట, లేకపోతే 7 ప్రార్థనలో ఏదో ఒకటి మనము మనకు అలవాటైనటువంటి పద్ధతుల్లో మనము ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోవడానికి దేవుని పాదాలు పట్టుకోవాలని వీరిని హెచ్చరించి దీని నిమిత్తం ప్రార్థించండి. మర్మములు బయలుపరిచే దేవుడు ఇప్పుడు నాకు బయలుపరుస్తాడు, మీకు బయలుపరుస్తాడు అని వారిని హెచ్చరించి ప్రార్థనలో ఉండమని చెప్పాడు. అతను కూడా ప్రార్థనలో ఉన్నాడు. అందుకే ఏమని చెప్తున్నాడు, తాను తన స్నేహితులను బబులోన్లో తక్కిన జ్ఞానంతో నశింపకుండానట్లు. అది మామూలుగా ఇతని ఆజ్ఞ అయితే కనుక వాళ్ళతో పాటు వీళ్ళు కూడా నశించిపోవాలి. వీళ్ళ ప్రార్థన వల్ల వీళ్ళతో పాటు వాళ్ళు కూడా సంరక్షించబడాలి. ఎంత గొప్ప ఆలోచన! ఐకమత్యము సమాధానము కలిగి ఉండాలి. వాళ్ళు పోతే పోయారు, మనమన్నా రక్షించబడదాం రండి అని అనలేదు. వాళ్ళు పోకూడదు, మనము పోకూడదు అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళకి హెచ్చరించి మర్మంలో వెలుపరిచే దేవుని ప్రార్థన చేయండి అని చెప్పి సెలవిచ్చిన, వేడుకొనండి అని చెప్పినటువంటి మాట. అందుకే దేవుడు ఏం చేశాడంటే, అంతటా రాత్రి యందు దర్శనము చేత మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను. బయలుపరిచేసాడు. ఆ బయలుపరిచినప్పుడు కాదు, తర్వాత తెలుస్తుంది మనకి. బయలుపరిచినటువంటి దేవుని స్తుతించాడు అంటే బయలు ఇంకా నాకు ఇంకా తెలియజేయను, ఇంకా కొంచెం తెలియజేయను, ఇంకా ఇంకా అంతెందుకు అని ఇంకొకసారి ప్రార్థన చేస్తానండి, అప్పుడు బయలుపరుస్తాడు దేవుడు అనేవాళ్ళు పెద్ద పెద్ద భక్తులు కూడా ఉన్నారు. ఇంకా అంత అక్కర్లేదమ్మా, అంత అవసరం లేదు, ఆయనకి తెలుసు, అంత అవసరమా ఇంకోసారి చెప్పి ఇంకోసారి చెప్పని దేవుని శోధించడానికి? ఆయన నరుడా? ఆయన శోధించకూడదు. కనుక ఆయన తెలియజేశాడంటే నీకు అర్థమైన రీతిలో చేసి ఆయన అంగీకరిస్తాడు. అది కూడా నేర్చుకోవాల్సినటువంటి వరమైన. ఫలానా వాళ్ళు వచ్చిన తర్వాత ప్రార్థన చేద్దామని, అది రేపు లేదు ఎల్లుండి ప్రార్థన చేద్దామని, ఇంకా అలాంటివి ఏమి ఉండకూడదు. ఇంకా గడువులే ఉండడానికి వీలేదు. నువ్వు ఒక్కదాన్ని, నీకు ఎవరు సమకూర్చబడకపోతే నువ్వు ఒక్కదాన్ని నిర్ణయం చేసుకో. ఆ మాట ప్రార్థనలో పెట్టి అప్పుడు పరలోకమందున్న దేవుడు, రహస్యమందున్న దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. అందుకే మర్మములను బయలుపరిచేటటువంటి దేవుని స్తుతించాను. ఎట్లు స్తుతించేటట్టు చూడమ్మా 20వ వచనంలోను స్తుతించని విధానం కూడా మనకు దేవుడు రయం చేశారు ఇక్కడ. ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు కలవాడు, దేవా నీకు అందుకే స్తుతులు స్తోత్రములు అనేటటువంటి మాట. దేవుడు ఏం కలవాడు? జ్ఞానము కలవాడు, బలము కలవాడు. యుగములన్నిటను దేవుని నామము స్తుతినందునుగాక. యుగములు, ఈ యుగము ఆ యుగం అని కాదు, త్రేతాయుగము, కృపాయుగము, మరి ఈ యుగాలు ఇంకోటి ఏదో యుగం ఉంది, 4 యుగాలు ఉంటాయి. త్రేతాయుగము, ఈ యుగాలు ఈ కాలాలో కాదు ఇంకా. కనుక యుగ యుగముల యందు నీ నామము స్తుతినందునుగాక, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా. ఆయన కాలములను సమయములను మార్చువాడయ్యుండి, ఆయన ఇష్టం, ఆయన కలుగజేసిన భూమి ఆకాశములు ఆయన కలుగజేసిన సూర్య చంద్ర నక్షత్రాదులు, ఆయన కలుగజేసిన రాత్రింబవళ్ళు, ఆయన కలుగు కొండలు గుట్టలు సముద్రములు, ఇవన్నీ ఆయన మాట ద్వారా కలుగజేసేసాడు. కనుక ఆయన మాట వింటాయి ఇవి. ఎప్పుడు ఏం చేయాలనుకుంటే ఆయన ఇష్టం. దాన్ని ముంచేయాలా ముంచేస్తాడు, దాన్ని తేల్చాలా తేలుస్తాడు. కనుక ప్రపంచంలో కలుగజేసే ప్రజ్ఞ ఆయన దగ్గర ఉంది, లోకంలో నిర్మాణం చేసిన జ్ఞానం ఆయన దగ్గర ఉంది. కనుక ఇవన్నీ కూడా చూసినట్లయితే కనుక సర్వాధికారి, సర్వ సృష్టికర్త, ఆయన ఇష్టం ఎప్పుడు ఏది చెయ్యాలి. అందుకే ఏం చేయరు, ఆయన కాలములను సమయములను మార్చువాడయ్యుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడు. రాజులను ఏ రాజులను తీసేయాలనుకుంటే తీసేస్తాడు, అధికారం లేకుండా చేయాలంటే చేసేయగలడు. ఏమీ లేని వాడికి అధికారం కట్టాలంటే కూడా కట్టగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు దేవుడు. అందుకే దేవుడు అయ్యి ఉన్నాడు. ఆయన ఏమైనా చేయగలడు. అందుకే కదా పాట పాడుతున్నారు పిల్లకాయలు, ఎంత చక్కగానో పాడుతూ ఉన్నారు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అంటున్నారు. స్థిరపరచువాడు ఆయనే, నిలబెట్టువాడు ఆయనే. కనుక ఇది కథ మొత్తం మార్చగలవాడంటే ఈ మాట అదేనమాట. ఎలాగ మాట్లాడుతున్నా చూడండి. ఆయన కాలములను సమయములను మార్చువాడయ్యుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును. అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను. అంధకారము ఎక్కడుందో అంధకారము, అక్కడ ఉన్నటువంటి సమయము సందర్భాలన్నీ కూడా ఈయనకే తెలుసు. అసలు సృష్టి అంటూ ఉంటుంది, ఏదైతే ఎక్కడైతే ఉందో అంతా ఈయన చేతిలోనే ఉంది. ఈయన కలుగు చేసినదే, ఆయనే సృష్టికర్త కనుక. అందుకే వెలుగు యొక్క నివాస స్థలం ఆయన యొద్ద ఉన్నది. చీకటి ఆయన చేతిలో ఉంది, వెలుగు ఆయన చేతిలో ఉంది. ఎప్పుడు వెలుగు పంపించాలో ఎప్పుడు చీకటి పంపించాలో ఆయన చేతిలో ఉంది, మన చేతిలో ఏమీ లేదు. మా పితరుల దేవా, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్తుతించుచు ఘనపరచుచు ఉన్నాను. ప్రభువా, నెబుకద్నెజరు రాజుకు వచ్చినటువంటి కాలం ఏంటో నాకు తెలియదు కదా నాయన. బయలుపరచంటే బయలుపరిచేసాడట. దేవుడు ఎంత గొప్పవాడు. తండ్రిని పిల్లోడు అడిగితే పిల్లోడు చేస్తాడు, పిల్లోడిని అడిగితే తండ్రి చేస్తాడు. కనుక ఇప్పుడు తండ్రిని అడిగినట్లుగా అడిగేస్తాడు, కొడుకు తండ్రిని అడిగినట్లుగా అడిగేస్తాడు. అడిగితే బయలుపరిచేశాడు. బయలుపరిచిన దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ఆ సంగతి ఏంటో తర్వాత మనకు అర్థమవుతుందన్నమాట. అందుకే దానియేలు ఏమన్నాడంటే, ఇప్పుడు నాకు తెలియజేస్తావు కాబట్టి నిన్ను నేను ఘనపరుస్తూ ఉన్నాను. అందుకే నెరవేరకముందే నెరవేర్పు కలిగిందని నమ్మమన్నాడంట తండ్రి మనల్ని. మనకి మార్కు సువార్త మరి 14వ అధ్యాయంలో మనకు రాయబడి ఉంది.
కనుక ఇక్కడ మనం చూసినట్లయితే నెరవేరక ముందే నెరవేర్పు కలిగిందని నమ్మమని చెప్పినటువంటి దేవుడు ఎప్పుడైతే మర్మాలు బయలుపరిచేసాడో వెంటనే స్తుతించాడు దానియేలు. అదే మనకు ఉన్నటువంటి మర్మము. కనుక మర్మము అంటే ఏంటో తెలుసా? మర్మాలు బైబిల్లో కొన్ని ఉన్నాయని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఏంటంటే భక్తుని గూర్చిన మర్మము అన్నారు. కొన్ని మర్మాలు చాలా ఉంటాయి. ముఖ్యమైనటువంటి మర్మములు ఏంటంటే భక్తుని గూర్చిన మర్మము, భక్తునికి దేవునికి ఉండే అనుసంధానము. ఇంచుమించు అబ్రహాము యెహోవా దేవుడికి ఉండేటువంటి భక్తునికి ఉండేటటువంటి ఒక మర్మము. ఆ కొడుకుని తీసుకుని వెళ్ళిపోతున్నాడు, కత్తి కట్టెలు అగ్ని అన్నీ ఉన్నాయి. గొర్రె పిల్ల ఏది అని పిల్లోడు అడిగేసరికి దేవుడే చూసు, అది ఒక మర్మము. కనుక భక్తుని గూర్చినటువంటి మర్మం అని మనం అర్థం చేసుకోవాలి. అది మొదటి తిమోతి పత్రిక 3:16లో మనకు ఉన్నది. కనుక ఇంకా మర్మాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. పరలోక రాజ్య మర్మములు ఎరుగుట దేవుని చిత్తమైనది. పరలోక రాజ్య మర్మములు ఎరుగుట దేవుని చిత్తమైనదని అది కూడా మనకు మత్తయి సువార్త 13వ అధ్యాయంలో. అందుకే పామరులైనటువంటి వారికి కూర్చోబెట్టి తెలియజేసేటువంటి విషయాలన్నీ. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక అది ఒక మర్మం. అంటే రెండు మర్మాలు చెప్పాను మీకు నేను. అలాగే ప్రత్యక్ష పరచు యొక్క మర్మము రోమా పత్రిక 16:25. అలాగే క్రీస్తు యేసు రాకడ మర్మము మొదటి కొరింథీ 15 అధ్యాయం రాకడ కూడా మర్మం అయినది. కనుక ఇన్ని కొన్ని రకాలైనటువంటి మర్మాలు మనం చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే సంఘం యొక్క మర్మము కూడా ఉంది. అంటే రాకడ మర్మము, సంఘం యొక్క మర్మం ఎఫెసీ పత్రిక 5:32లో ఉంది. కానీ ఇంకా ఆరవది కూడా మనం సువార్త కూడా మర్మమై ఉన్నది. ఈ సువార్త కూడా మర్మమైనది. మర్మములు బయలుపరిచే దేవుని దగ్గర ఇలాంటి మర్మాలు ఎన్నో మర్మాలు ఉన్నాయి. ఈ మర్మాలన్నీ కూడా బయలుపరచబడడానికే బైబిల్ మిషన్ వచ్చింది. బైబిల్ మిషన్ అంటే ఒక్క బైబిల్ మిషన్ అనుకోకండి. బైబిల్ పట్టుకుని ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో, బైబిల్ పట్టుకుని ఎవరు సువార్త చేస్తున్నారు అందరికీ కూడా బైబిల్ మిషన్. మిషన్ అంటే పని, బైబిల్ అంటే బైబిల్. Bible machine ప్రతి ఒక్కరి చేతిలో బైబిల్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దాని యొక్క అర్థాలు చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దాని గురించినటువంటి వ్యాఖ్యానం చెప్తూ ఉన్నారు మనకి. కనుక అందులోని మర్మాలను కూడా మనకు బయలుపరుస్తూ ఉన్నారు. కనుక బైబిల్ మిషన్ కనుక బయలుపరచబడేదే బైబిల్ మిషన్. మర్మములు బయలుపరచబడినటువంటిది, బైబిల్ మర్మములు బయటకు తీసేటటువంటి, అందుకే సువార్త మర్మం అన్నారు. అలాగే మరి ఎఫెసీ పత్రిక 6:19 ఈ విధముగా మర్మములు బయలుపరచు దేవుడు అని దానియేలు గారు కూడా అన్నారు. మర్మములు బయలుపరచు దేవుడు. అందుకే 28వ వచనము, అయితే మర్మములను బయలుపరచగల దేవుడు ఒకడు పరలోకమందున్నాడు. ఎక్కడెక్కడా లేడమ్మా, పరలోకంలో ఉన్నాడు, ఈ లోకంలో ఉన్నాడు, మన దగ్గరికి వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. అంచె దినములు ఎందుకు కలుగబోదారని ఆయన రాజుకు నెబుకద్నెజరునకు తెలియజేశాను. తాము పడక మీద పరుండగా తమరి మనస్సులు కలిగిన స్వప్న దర్శనములు ఏవనగా, రాజా, ఇక్కడ ఒక ప్రతిమ మనకు కనిపిస్తూ ఉంది. అతనికి కనిపించినటువంటి ఆ దర్శనములో ఒక ప్రతిమ, ఆ ప్రతిమకు తగినటువంటి మరికొన్ని భాగాలు కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రతిమలో కొన్ని భాగాలు, తల భాగము, మొండెం భాగము, మరి తొడ భాగము, ఈ కాళ్ళు, చేతులు, పాదములు, వేళ్ళు ఇవన్నీ కూడా కొన్ని మర్మాలు అయి ఉన్నాయి. ఇది ఇలాంటి కళ అతనికి వచ్చింది కాబట్టి కలత చెందాడు. ఆ కలతలో ఏమైపోయాడంటే మర్చిపోయాడు అనమాట. కళను మర్చిపోయాడు. ఇప్పుడు కళ చెప్తారా చస్తారా అని అడుగుతున్నాడు. కళ చెప్పండి, భావం కూడా చెప్పండి, లేకపోతే చంపేస్తాను, తుత్తునీళ్ళు చేస్తాను, పెంటగా చేస్తాను మీ కుటుంబాలను కూడా చెప్తూ ఉన్నాడు. కనుక ఇప్పుడు దేవుని బిడ్డ అయినటువంటి దానియేలు ప్రార్థన ద్వారా మర్మాలు బయలుపరిచేటటువంటి విధానము మనం ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నాము. అందుకే మర్మములతో కూడినటువంటి విషయాలను కూడా చెప్పగలిగినటువంటి ఈ దానియేలు కనుక జ్ఞానయుక్తమైనటువంటి దానియేలు, మర్మములు బయలుపరచు దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి దానియేలు, అట్టి దేవుని యొక్క సహవాసం చేస్తూ మనము కూడా ప్రభు మనకు దర్శనాల ద్వారా, కళ్ళ ద్వారా బయలుపరిచేటువంటి విషయాలను మనము కూడా అనేక మందికి తెలియజేయవలసినటువంటి వారమైనాం. కనుక అట్టి జ్ఞానము, అట్టి బలము, అట్టి శ్రేష్టమైనటువంటి భక్తి జీవితము దేవుడు మనకందరికీ ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. మర్మములు బయలుపరిచే దేవుడివై ఉన్నావని సెలవిచ్చారు తండ్రి, నీకు వందనాలు. తన యొక్క రాజ్యం తర్వాత మరలా రాజ్యాలు వస్తాయి. ఆ రాజ్యాల యొక్క రాజుల యొక్క పరిస్థితులు ఎలాగుంటాయి అనే విషయాన్ని కళ ద్వారా ఈ రాజుకు తెలియచేస్తాం. ఆ కళ మర్చిపోయినప్పుడు కూడా ఒక ప్రతిమను చూపించి ఆ ప్రతిమలో కొన్ని భాగాలు, ఆ భాగాల్లో ఉండేటటువంటి అంతరార్థము ఇవన్నీ కూడా తెలియచేయటానికి ఒక గొప్ప అవకాశము ఒక యూదుల కుర్రవాడైనటువంటి వాడికి, బానిస కుర్రవాడైనటువంటి వాడికి నువ్వు తెలియచేసి అతనిని హెచ్చింపు కలుగజేసేటటువంటి విధానం అతనికి కలుగజేస్తావు తండ్రి. నువ్వు బయలుపరచబడాలి, నీ గ్రంథం బయలుపరచబడాలి, నీ యొక్క సహవాసం బయలుపరచబడాలి. నీ ప్రార్థన చేస్తే, నీ సన్నిధి చేస్తే మరియు పామరులైనటువంటి వారికి కూడా జ్ఞానము వెలిగించబడాలి. అందుకే చదువు సంధ్య లేనిటువంటి వారిని కూడా ఎన్నుకొని ఎంతోమంది చేత మర్మములు బయలుపరుస్తూ ఉన్నావు తండ్రి. అది నీ యొక్క మర్మం, సువార్త మర్మం అన్నారు, నీ రాజ్య మర్మం అన్నారు. కనుక నా తండ్రి ఇవన్నీ కూడా మర్మం. మర్మం అంటే రహస్యం, రహస్యం అంటే దాచబడినది. దాచబడినది ఎప్పుడో ఒకప్పుడు బయలుపరచబడాలి. కనుక అటువంటి బయలుపరచబడేటటువంటి మరి ఈ యొక్క దర్శనాలు, స్వప్నాలు, కలలు ఇవన్నీ కూడా వాటిలో ఉండేటువంటి అర్థాలను కూడా తెలుసుకోగలుగుటకు, ఈ విగ్రహము, విగ్రహములోని భాగాలు, భాగములోని అంతరార్థం తెలుసుకున్నటకు మాకు శక్తి దయచేసి దీని కొరకు మేము ప్రార్థనాపూర్వకం ఎదురు చూసేటటువంటి కృప దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న మాకు ఈ జ్ఞానాన్ని నేర్పిస్తూ ఉన్న ఏ సతిపరిశునామం అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.